వాళ్ళ కోసం ప్రార్థన చేస్తే వాళ్ళకి కావలసినవన్నీ దేవుడు ఏర్పాటు చేస్తాడు. నువ్వు వాళ్ళకి ఇవ్వగలిగిన బెస్ట్ గిఫ్ట్ ప్రార్థనే. హల్లెలూయా. ఆ ప్రార్థన ఎప్పుడైనా చేయొచ్చు, ఎక్కడ నుండైనా చేయొచ్చు. ఒక సాక్ష్యం అండి. పోయిన వారంలో ఒక యవ్వనస్తురాలు మందిరంలో పరిచర్య చేస్తూ ఉంటుంది, ఒక చెల్లెమ్మ. ఆ చెల్లెమ్మ వాళ్ళ తల్లిగారు గల్ఫ్లో ఉంటారు. ఆమె దుబాయ్లో ఉద్యోగం చేస్తూ ఉంటారు, పని చేస్తూ ఉంటారు. ఆమె ఆరోగ్యం అంతా పాడైపోయిందంటండి. చాలా సంవత్సరాలైంది ఆమె దుబాయ్కి వెళ్ళి ఉద్యోగ నిమిత్తం, కుటుంబం కొరకు చాలా కష్టపడి పనిచేస్తుంది. ఆ తల్లి ఎంతో శ్రమ పడుతుంది. ఆమె దేహం అంతా బలహీనం అయిపోయింది. ఎక్కడ చూసినా నొప్పులంట, లేచి పని కూడా చేసుకోలేనంత బలహీనం అయిపోయింది. ఇండియాకి తిరిగి వచ్చేద్దామంటే అప్పు బాధలు ఉన్నాయి. ఇండియాకి తిరిగి వచ్చేస్తే నా బిడ్డల పెళ్ళిళ్ళు ఎలా అవుతాయి, ఇండియా తిరిగి వచ్చేస్తే మా అప్పులు ఎలా తీరుతాయని ఆ యవనస్తురాలు చెప్పింది. అక్క, మా అమ్మ వాడే మందులు ఇంత పెద్ద సంచి ఉంటాయి అక్క, ఒక పెద్ద ప్యాకెట్, ఆమె రోజు వేసుకునే మందులు. మా అమ్మ ఇంక ఈ రోగాలు నయం కావేమో అన్నంత నిరాశలోకి వెళ్ళిపోయింది అక్క. ఎన్ని మందులు వేసుకుంటున్నా తగ్గట్లేదు, మా అమ్మకి దేహంలో ఆరోగ్యం లేదు, శక్తి లేదు, ప్రార్థన చేయక్క అని వస్తే ఆ రోజు నేను తను కలిసి విశ్వాసంతో ప్రార్థన చేశామండి. అప్పుడు ఒకటే ఒక మాట నేను ప్రార్థనలు చేశాను, ఏమనంటే, ప్రభువా, మేము ఇక్కడ నిలబడి దుబాయ్లో ఎక్కడో ఉన్న ఈ బిడ్డ యొక్క తల్లిగారి కొరకు ప్రార్థన చేస్తున్నాం, కానీ మేము ఇక్కడ చేసే ప్రార్థనతో నువ్వు అక్కడ కార్యాలు చేసి ఆమెకు ఆరోగ్యం ఇవ్వు, శక్తి ఇవ్వని ప్రార్థన చేశానండి. హల్లెలూయా. ప్రార్థన ఒక వైర్లెస్ కనెక్షన్. ఇక్కడ నుండి ప్రార్థన చేస్తే అక్కడ ప్రభువుకి వినబడితే అక్కడ నుండి ప్రభు అక్కడ అవసరతలో ఉన్న వాళ్ళకి మేలు చేస్తాడు నీ ప్రార్థన ద్వారా. హల్లెలూయా. అదే చేశాను ప్రార్థన. నిన్న రాత్రి వచ్చింది, అక్క మీకు సాక్ష్యం చెప్పాలి, సాక్ష్యం చెప్పాలి. ఏంటమ్మా సాక్ష్యం అంటే, ఆ రోజు మీరు ఇక్కడ ప్రార్థన చేశారక్క, నెక్స్ట్ రోజు పొద్దున మా అమ్మ ఫోన్ చేసింది, నిన్న రాత్రి నుండి ఏ నొప్పి లేదే, ఎట్లా పోయాయో తెలియదని చెప్పిందండి. హల్లెలూయా. మందులు మొత్తం మానేసిందంట వాళ్ళ అమ్మ, మందులు మొత్తం మానేసింది, దేహంలో ఒక్క నొప్పి లేదు, ఎట్లా బాగైందో తెలియదు అని చెప్పిందంట. ఈ అమ్మాయి చెప్పిందంట, అక్క నేను నిన్న రాత్రి ప్రార్థన చేశా. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఇది నా గొప్పతనం కాదండి, ఇది మనం ప్రార్థన చేసిన దేవునిలో ఉన్న గొప్పతనం. హల్లెలూయా. ఆయన నీ ప్రార్థన వింటాడు. నువ్వు విశ్వాసంతో చేస్తే, నువ్వు విశ్వాసంతో ప్రార్థన చేస్తే, నువ్వు పట్టుదలతో ప్రార్థన చేస్తే ఆయన అద్భుత కార్యాలు జరిగిస్తాడు. అపోస్తలుడైన పౌలు రోమాలో ఉన్న దేవుని సంఘాన్ని బ్రతిమలాడుతున్నాడు. ఏమనంటే, మీరు నా కొరకు ప్రార్థనలో పోరాడండి, ప్రార్థనలో నా కోసం పోరాడండి. మన దైవజనులు దుబాయ్కి వెళ్ళారు, ఇప్పుడు అమెరికా దేశంలో ఉన్నారు పరిచర్య నిమిత్తం. ప్రభా దైవజనులు అక్కడ బలంగా వాడుకో. నేను అనుకుంటాను అపోస్తలుడైన పౌలు ఆయన పరిచర్యలో ఆయనతో కలిసి జత పని వారిగా ఆయనకు సపోర్ట్ చేసిన, ఆయనకు ఆశ్రయం ఇచ్చిన, ఆయన వెళ్ళినప్పుడల్లా వాళ్ళ ఇంట్లో ఉంచుకున్న అలా చాలా మందిని గురించి వీళ్ళకి వందనాలు తెలుపుచున్నాను, వీళ్ళ కృతజ్ఞతలు, ప్రభు పేరట వాళ్ళకి శుభాలని చాలా మంది పేర్లు ఉంటాయండి. రోమాపత్రిక ఆఖరి అధ్యాయంలో మనం చూస్తే లిస్ట్ ఉంటుంది, పురుషులు స్త్రీలు.